శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు అందరికీ బాగుండాలి, అందరి జీవితాల్లో వెలుగు రేఖలు నింపాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అటు రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, అధికారులు కానీ, అన్ని రంగాల్లో ఉన్న ప్రజలు ఈ సంవత్సరం మంచి స్థానాల్లో ఉండాలి, వారి వారి వృత్తుల్లో రాణించాలని చెప్పి కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనకొక చారిత్రాత్మకమైన సంవత్సరం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక సైకో పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చాలా ఇబ్బందులు పడి రాష్ట్రాన్ని దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు. పరిశ్రమ లేని రాష్ట్రం, ఉద్యోగాలు లేని రాష్ట్రం గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తే అన్ని పార్టీ నాయకుల్ని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, తిట్టేయటం, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇవన్నీ కూడా చూస్తే ఒక అరాచకమైన ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఈ మూడు ఎన్డీఏ కూటమిగా ఎన్నికల్లో రావడం జరిగింది. ఒక విజయం ఎలా ఉంటుందంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మన పిడుగురాళ్ళు కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చారు. అదేవిధంగా మనం చూస్తే ఆ విజయం ఒక చారిత్రాత్మక విజయం. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. రెండు వందల తొంభై నాలుగు సీట్లకి ఇరవై ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. మొన్న కూడా చూస్తే పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని చెప్పి ఇష్టారాజ్యంగా అహంకారంతో వెళ్తే ప్రతి మీటింగ్లో why not one seventy five, why not one seventy five అంటే మనం why not Kuppam అన్నారు వాళ్ళు కూడా, మనం why not Pulivendula అన్నాం మనం కూడా. సో అందుకనే అహంకార ధోరణితోని ప్రజాస్వామ్య పద్ధతుల్లో వెళ్లకుండా ఏ ప్రభుత్వమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి అయినా ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన చేస్తే ప్రజలు ఏ విధంగా తిరగబడతారో చూస్తే ఆ తిరుగుబాటే మన ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అయినాయని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇదే మనందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు అణిగిమణిగి ఉండాలి. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని మనం ప్రజలకు సేవ చేసేదానికి ఉపయోగించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈ అరాచకమైన పరిపాలన మనం చూస్తే ఈ ఆరు నెలల్లో మన అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి గారు మనకు ఉండబట్టి ఈ రాష్ట్రం ఆర్థికంగా గట్టెక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గుంతలు గొంతులేని రాష్ట్రం, పరిశ్రమ లేని రాష్ట్రం, కనీసం ఏ వర్గానికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేని రాష్ట్రం, రాజధాని కట్టలేని రాష్ట్రం, మూడు రాజధానుల పేరు మీద మూడు ముక్కలు ఆటలాడిన ప్రభుత్వం ఒకటి కాదు, ఈరోజు అన్ని విధాలుగా నష్టపోయాం మనం. సో అందుకని ప్రజలు ఇచ్చిన ఈ చారిత్రాత్మక విజేతను మరలా మనం ఆర్థిక పునర్నిర్మాణం మనం చేపడుతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా గుంతలు పోతున్నాం. అదేవిధంగా మరి కెనాల్ రిపేర్స్ కూడా మీరు చూశారు మొన్న. నిధులు ఇప్పుడు వచ్చినాయి కానీ మనం రెండేళ్ల క్రితం నిధులు లేకపోయినా కెనాల్ రిపేర్స్ చేసుకున్నాం. రోడ్లన్నీ కూడా మనం గుంతలు పూడ్చాం. మళ్ళీ ఆర్అండ్బి పంచాయతీరాజ్ రోడ్లలో ఆర్ఎన్బికి నూట డెబ్బై ఐదు కోట్లు, పంచాయతీరాజ్కి వంద కోట్ల రూపాయలు కూడా మనకు రాబోతా ఉన్నాయి. నిన్ననే నర్సరావుపేట నియోజకవర్గం యావంద గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని అతి త్వరలో వచ్చే సంవత్సరం పూర్తి చేస్తామని. దానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు పక్కదారి మళ్లించి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు. అందుకని ఆ మెడికల్ కాలేజీ పూర్తి కాలేదు. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి మనం తీసుకెళ్ళినప్పుడు నిన్న దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెల్లించాల్సిన డబ్బులు కూడా రెండు వందల యాభై కోట్లు నిన్న గలమంద గ్రామంలో ప్రకటించారని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా టిడ్కో ఇల్లు అవి కూడా అరవై ఇళ్ళు అవి పూర్తి చేయలేదు. ఒకటి కాదు, ఈరోజు ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మరి మూలం పడేస్తే మనం ముందుకు తీసుకొచ్చాం. మనకి దాదాపు ఈ మార్చి లోపు అంటే మెడికల్ కాలేజీ ఒక రెండు వందల యాభై కోట్లు, రోడ్లకు ఒక మూడు వందల కోట్లు, అదేవిధంగా డ్రింకింగ్ వాటికి ఒక మొత్తం మూడు వందల కోట్లు కలిపి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు మనకి ఈ మార్చిలోనే రాబోతా ఉన్నాయి. ఈ పిడుగురాళ్ళ కానీ, దాచేపల్లి కానీ, గురజాల ఈ మూడు మున్సిపాలిటీలు యుద్ధ ప్రాతిపదికన మరి కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా గ్రామాల వీలుగా కార్యక్రమాలు చేయడం మనం మనం చేయబోతా ఉన్నాం. ఈ వేసవిలో లింక్ రోడ్లు కూడా మనం చేయబోతా ఉన్నాం. అధికారుల సహకారంతో మనందరం కూడా గురజాల నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా కూడా మనం పనిచేస్తా ఉన్నాం. ఈ ఆరు నెలల్లో ఎటువంటి దాడులు కూడా లేవు, శాంతి భద్రతలు బాగున్నాయి. రానాడు మన ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మనం కూడా సమయాన్ని పాటిస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా గురజాల నియోజకవర్గ ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు మన ఎన్నికల్లో. గతంలో మెజార్టీలన్నీ కూడా తిరగరాసి మరలా మనం మనకి ముప్పై వేల మెజార్టీ ఇచ్చారంటే గురజాల నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకోలేదని చెప్పి మనందరం కూడా తెలియజేస్తున్నాం. అందుకే మనందరం కూడా కుటుంబాలాగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు ఒక కుటుంబాలాగా మనం రాబోయే రోజుల్లో మరి కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి. అందుకనే చారిత్రాత్మకమైన విజయానికి అందించిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి.